రష్యాతో యుద్ధాన్ని ముగించాలంటే ఉక్రియన్ రెండు కీలక ఒప్పందాలకు అంగీకరించవలసిందేనని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ స్పష్టం చేశారు. రష్యా ఆక్రమించిన క్రిమియాను తిరిగి దక్కించుకోవాలనే ఆలోచనను మరియు నాటో కూటమిలో చేరాలనే ఆశను విరమించుకుంటే యుద్ధం తక్షణమే ముగిసిపోతుందని ఆయన ఉక్రియన్ అధ్యక్షుడు జెలెన్స్కీ సూచించారు. అయితే రష్యాకు తమ భూభాగాన్ని ఇవ్వడం ఎట్టి పరిస్థితుల్లోనూ కుదరదని ఉక్రియన్ అధ్యక్షుడు జెలెన్స్కీ స్పష్టం చేశారు. ఇందుకు ఉక్రియన్ రాజ్యాంగం అనుమతించదని పేర్కొన్నారు. శాంతి ఒప్పందం కోసం ఎలాంటి భూభాగాలు మార్పిడి చేసుకునేది లేదని ఆయన స్పష్టం చేశారు. దీంతో ట్రంప్ మరియు జెలెన్స్కీ భేటీ ఆసక్తికరంగా మారింది.